ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
మనసున్న మారాజు అందరి వాడు దొంతు బాలకృష్ణ వెంకటగిరి పట్టణంలోని బాల సదన్కు 4 ఏసీలను వితరణ చేశారు. ఈ ఏసీలను దాత దొంతు బాలకృష్ణ విద్యార్థుల చేతుల మీదుగానే ప్రారంభించారు. దొంతు బాలకృష్ణ సతీమణి దొంతు శారద జన్మదినమును బాల సదన్లో నిర్వహించుకునేందుకు వచ్చిన సమయంలో విద్యార్థులు ఎండల తీవ్రతకు తట్టుకోలేక సరిగా నిద్రపోవటం లేదని దొంతు బాలకృష్ణకు తెలియజేయడంతో ఆ చిన్నారులకు 4 ఏసీలను వితరణ చేశారు. నేను చిన్నారులకు చేసిన ఏసీల వితరణ సహాయం కాదని, ఆ విద్యార్థుల కష్టాలను గుర్తించి నా వంతు సేవా కార్యక్రమాన్ని నిర్వహించానని దాత దొంతు బాలకృష్ణ అన్నారు. బాల సదన్లోని చిన్నారులు అందరూ కష్టపడి చదువుకొని మంచి స్థాయిల్లోకి రావాలని మనసారా వెంకటగిరి పోలేరమ్మ తల్లిని కోరుకుంటున్నానని దాత దొంతు బాలకృష్ణ ఆ చిన్నారులకు తెలియజేశారు. ఈ బాల సదన్లో నా వంతు సేవా కార్యక్రమాన్ని ఎప్పుడైనా నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు.
వెంకటగిరి టౌన్ 11వ వార్డులో ఉన్న బాలసదన్లో పిల్లలు ఈ ఎండలకి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళు ఏసీలు అడిగారు లాస్ట్ మంత్ వచ్చినప్పుడు, వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళందరూ ఇలాంటి ట్రస్ట్లకు కానీ సంస్థలకు కానీ వీలైనంత వరకు వాళ్ళు చేయగలిగినంత వరకు సపోర్ట్ చేస్తే ఈ వ్యవస్థ బాగుంటుంది. ఇలాంటి పిల్లలందరూ కూడా హాయిగా చదువుకుంటారు, ప్రశాంతంగా పండుకుంటారు. భారతదేశానికి భావితరాలకి మనం చేయగలిగింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని నా విజ్ఞప్తి.
క్లాప్స్.